హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sathyabama serial ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సంజయ్ అయితే సత్య గదిలోకి వెళ్ళి తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. వల్గర్గా అంతా ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు తప్పుగా. ఆ మాటలు విని అయితే క్రిష్ వా సంజయ్ని అయితే కిందికి లాక్కొచ్చి కొడుతూ ఉంటాడు కింద అందరి ముందు. సంధ్య అయితే ఆపండి బావగారు ఆపండి అని చెప్పి అంటూ ఉంటుంది. అందరు ఆపడానికి ట్రై చేస్తారు, కానీ క్రిష్ మాత్రం వదలకుండా సంజయ్ని కొడుతూ ఉంటాడు. కత్తి తీసుకొని చంపడానికైతే ట్రై చేస్తూ ఉంటాడు. వెంటనే అక్కడికి మహదేవయ్య వచ్చి ఆపురా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. క్రిష్ అయితే ఒక్కసారిగా ఆగిపోతాడు. మహదేవయ్య వచ్చి క్రిష్ని అయితే తంతాడు. క్రిష్ పక్కకు వెళ్ళి పడతాడు. వెంటనే మహదేవయ్య అయితే కోపంతో నువ్వు అసలు మా కొడుకువే కాదురా అని చెప్పి అంటాడు. ఆ మాటలు విని క్రిష్కి అయితే గుండె పగిలినంత పని అవుతుంది. ఏంటి ఏంటి బాపు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి. మహదేవయ్య అయితే నువ్వు అసలు నువ్వసలు మాకు పుట్టినవాడివే కాదు, నువ్వు అసలు మా సొంత కొడుకువే కాదు అని చెప్పి అయితే నిజాన్ని చెప్తూ ఉంటాడు మహదేవయ్య. ఆ మాటలు విని క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అక్కడే ఉన్న సత్య కూడా చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే మహాదేవయ్య అయితే అసలు నా సొంత కొడుకు ఎవరో తెలుసా నీకు, నా చిన్న కొడుకు ఎవరో తెలుసా నీకు అని చెప్పి అయితే సంజయ్ని చూయిస్తూ ఉంటాడు. వెంటనే సంజయ్ దగ్గరికి వెళ్ళి వీడురా నా చిన్న కొడుకు సంజయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. సత్య అయితే వాళ్ళ మామయ్య వంక చూస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది నిజాన్ని చెప్పినందుకు. భైరవి కూడా చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది, ఏమి మాట్లాడాలో అర్థం కాక. క్రిష్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు ఆ మాటలు విని. మహాదేవయ్య అయితే సంజయ్ని హగ్ చేసుకొని దగ్గరికి తీసుకొని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. క్రిష్ మాత్రం తట్టుకోలేకపోతాడు. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.